హలో ఫ్రెండ్స్, ఈరోజు తీయని మామిడికాయ జామ్, పచ్చి మామిడికాయతోటి తీయటి జామ్. ఈ జామ్ బ్రెడ్ మీద, చపాతీలోకి, దోశల్లోకి, దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇది కలెక్టర్ కాయ, చిత్తూరు కాయ అంటారు కదా, ఆ కాయతోటి పట్టిందనమాట. తీపి ఉంటుంది కాబట్టి ఈ కాయ అయితే బాగుంటుంది. జాము, మామిడి తాండ్ర వీటన్నిటికీ ఈ కాయే వాడితే మనకి తీపి ఉండటం వలన పంచదార కానీ బెల్లం కానీ కలిసి వస్తుంది. మీరు పుల్లటికాయ అయితే ఎక్కువ వేయాల్సి వస్తుంది అనమాట. ఇలా మామిడి కూరని ఇలా కోరేసేసుకుని రెండు గిన్నెలు తీసుకున్నాం. ఇది మీరు ఏ గిన్నె గ్లాసో ఏదో కొలత పెట్టుకోండి. ఏ గిన్నెతో తీసుకున్నామో దాంతో షుగర్ కానీ బెల్లం కానీ వేసుకోండి, బాగుంటుంది. ఇది బెల్లంతో నేను ఇంతకుముందు నా ఛానల్లో ఒక వీడియో పెట్టి చేశాను. ఈసారి పిల్లలు, చిన్నపిల్లలు చాలామంది ఉన్నారు, సెలవుల్లో వచ్చి పిల్లలంతా వచ్చారు. పిల్లలు ఆ బెల్లం కంటే షుగర్ కావాలి అంటే నేను అందుకని షుగర్ తోటి చేయటం జరుగుతుందన్నమాట. మామూలుగా అయితే ఎప్పుడు బెల్లంతో చేసేవాళ్ళం. ఇది ఈ కలెక్టర్ కాయ ఏంటంటే తీపి శాతం ఎక్కువ, పులుపు తక్కువ ఉంటుంది. అందుకే ఇది వాడితే మనకి బాగుంటుంది. అది కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు కాకుండా దరిదాపు బాగా ముదిరిన తర్వాత అయితే కొంచెం తీపి ఎక్కువ ఉంటుంది. ఇలా మొత్తం పంచదార కరిగి ఇలా నీరులాగా అయిపోయి మళ్ళీ దానిలో ఈ మామిడి కూర అంతా ఉడికి ముద్దలాగా అవ్వాలి. పైకి చిందకుండా ఇలా ఒక మూత, ఒక గెరిటె అడ్డం పెట్టేస్తే మీకు పొయ్యి అంతా చిందకుండా చక్క నీట్గా ఉడుకుతూ ఉంటుంది. మధ్య మధ్యలో తిప్పుకుంటూ మనం వేరే పని చేసుకుంటూ ఉండొచ్చు. అక్కడే నిలబడి తిప్పటం లేట్ అవుతుంది అని అనుకోవాల్సిన పని లేదు. కలర్ కోసం కొంచెం నేను ఎల్లో కలర్ కోసం పసుపు వేస్తున్నాను, కలర్ వాడకుండా. పసుపు వేయటం వలన ఏమీ వాసన రాదండి, అస్సలు బా అసలు పసుపు వేసినట్టు కూడా మనకి వాసన రాదు. ఎందుకంటే ఈ కలెక్టర్ కాయలో ఒక రకమైన సువాసన ఉంటుంది. ఆ సువాసన బాగా డామినేట్ చేసేసి మంచి జామ్ మంచి వాసనతో ఉంటుంది. దీనిలో కావాలంటే మీరు సోంపు పొడి కానీ, దాల్చిన చెక్క పొడి కానీ, లేకపోతే గసగసాలు కానీ వీటిలో ఏదో ఒకటి వేసుకోండి. నేనైతే ఈసారి వేయట్లా. ఇంతకుముందు నేను బెల్లం దాంతో చేసినప్పుడు వేయించిన గసగసాలు వేసాను. ఇలా రావాలి, కొంచెం నీరుగానే ఉండాలి. మరీ గట్టిగా అయిపోతే తర్వాత తర్వాత మనం బ్రెడ్ మీద ఇలా రాసుకోవటానికి కూడా అవ్వదనమాట. అందుకని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు తీసేస్తే చల్లారిన తర్వాత బాగా చిక్కగా అయిపోద్ది. అందుకని కొంచెం దగ్గర పడుతున్నప్పుడు నీరు నీరుగా ఉన్నప్పుడు తీసేస్తే ఆరిపోద్ది. ఆరిపోయిన తర్వాత ఇలా టైట్గా ఉన్న గ్లాస్ జారులో పెట్టేసుకుని పెట్టుకుంటే బాగుంటుంది.
ఇది మామూలు జాములో లాగానండి, రెండు మూడు రోజుల తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఎయిర్ టైట్ దానిలో పెట్టండి. తర్వాత తడి లేని చెంచాలు వాడండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.